ఓం శ్రీ సనారీ విశ్వేశ్వరాయ నమః. శ్రీ సనారీ విశ్వేశ్వర సంవాదం. ధ్యానముద్రను గురించి తెలియజేస్తాను. పద్మాసనంబుపై ప్రాణముల్ బిగించి మధ్య లక్ష్యమున ఏ మరకనిగిడి ఇంద్రియ వర్గాది విషయ గోచరుగాక హంసలు స్తంభించి ఆత్మదలచి ప్రాలబ్ధ కర్మలాపైగాను వదిలించి బ్రహ్మ సత్యం వని భావమంది మిథ్యాజగంబున మిత్రభేదము మాని విద్యలపై భ్రాంతి విడిచిపెట్టి మాయ గెలిసే ఉపాయంబు మాననెట్టి జీవు శివునైక్య భావంబు చేతబట్టి దేహమును మరచి ఆత్మ స్వాధీనపెట్టి ధ్యానముద్రా విశేష విద్యాభ్యసించు. పద్మాసనము వేసుకొని ప్రాణవాయువులను స్తంభింపజేసి చూపు రెండు కనుల మధ్య ముక్కు మీద ఉంచి ఇంద్రియముల యొక్క వర్గ విషయములు యందు మనసును పోనీయక ప్రాణవాయువులను స్థిరపరిచి ఆత్మస్వరూప స్థితిని పొందుటకు గాను ఆటంకపరుచు ప్రాలబ్ధ కర్మల నుండి చలించక అనిత్యము అయిన ఈ జగత్తునందు ద్వేషభావము లేకుండా అసత్యమైన విద్యల యందు భ్రాంతిని విడిచిపెట్టి సత్యమగు బ్రహ్మమునందు స్థిరభావమును పొంది మాయను గెలిసే ఉపాయముతో జీవుని ఆ శివస్వరూపమైన ఆత్మస్వరూప స్థితిని కలిగించు సాధనను చేయుటయే ధ్యానముద్రా విశేషము. ఈ భూమి యందు ఈ ధ్యానముద్రను అభ్యసించు సాధకులకు ఆ పరబ్రహ్మతత్వము అత్యంత వేగముగా సిద్ధిని కలిగించును. అంతేగాక సాధకుడు ఏ కార్యము చేసినను, ఏ అవస్థనందు ఉన్నను ఏ భంగము కలుగదు. దీనిని రాధాయంత్రమనియు ధ్యానముద్ర అనియు అందురు దేవి.